భార్య చిన్న తప్పుకి వంద దండకాలు చదవడం, తన కింద ఉన్న వాళ్ళు బాధపడేటట్టుగా మాట్లాడడం, తనని పై వాళ్ళు ఎవరన్నా అంటే మాత్రం అలా అంటాడేమిటండి అన్నాం, తానన్నది మళ్ళీ తనని ఎవరు అనకూడదు. ఏమిటి ఆ స్వభావం అసలు? దానికి ఏమైనా అర్థం ఉందా అంటే అది క్రోధజనితము. అవతల వాళ్ళు బాధపడుతుంటే, అది శారీరకము కావచ్చు మానసికము కావచ్చు, బాధపడుతుంటే తాను ఆనందం పొందుతుండడం. అవతలవాడు బాధపడడానికి ఇక ప్రయత్నపూర్వకంగా వ్యూహరచన చేసి కార్యక్రమాలే రచన చెయ్యగలిగిన స్థాయికి దిగజారిపోయాడు అనుకోండి, వాడు ఎంత భ్రష్టుడో అర్థమైపోతుంది. అటువంటి కార్యక్రమాలకి రూపకల్పన చేసిన వాడు అవతలవాడిని బాధ పెట్టడం కాదు, తానెంత జారిపోయాడో, పాతాళం కన్నా కింద ఏదైనా లోకం ఉంటే అక్కడ వరకు జారిపోయిన వాడు వాడని గుర్తు. మానసికంగా అంత క్రోధ సంబంధమైన వ్యసనమునకు వశపడిపోయాడు. అందుకే ప్రయత్నపూర్వక నిగ్రహం చాలా అవసరం. ఒకవేళ అటువంటి స్వభావము మనసులో ఉందనుకోండి, త్రుంచి అవతల పారేయాలి. అందుకే మీరు చూడండి, చిన్నపిల్లలలో ఇటువంటి రజోగుణ స్పర్శ, ఇటువంటి క్రోధ స్పర్శ ఉందనుకోండి, ఉత్తర క్షణంలో అది మాసిపోయేటట్టుగా ప్రవర్తించాలి. లేకపోతే ఏమవుతుందంటే అది విచ్చలవిడితనాన్ని పొందుతుంది. లేకపోతే దుర్యోధనుడు వదినగారు ద్రౌపదీదేవిని నిండు సభలోకి జుట్టు పట్టి ఈడ్చి తీసుకురమ్మడం ఏమిటి? ఆవిడ మొల మీద బట్ట లేకుండా లాగేసేయమని దుశ్శాసనుడికి చెప్పడం ఏమిటి? దుశ్శాసనుడికి వదినగారు కాదు, తల్లితో సమానమే, నిండు సభలో ఆవిడ వలువలు ఒలుస్తారా అంటే ఆవిడ వలువలు లేకుండా నిలబడి పోలేదు, కృష్ణుడు రక్షించాడు కాబట్టి సరిపోయింది. లేకపోతే అది తలుచుకుంటేనే ఒళ్ళు ఉడికిపోతుందే ఆవిడికైనా. అంతకి దిగ దిగజారిపోయారంటే, తెగబడ్డారంటే ఎంత క్రోధ సంబంధమైన వ్యసనం అది. అది ఆఖరికి ఏం చేసింది? కురువంశంలో వారసుడు లేకుండా నశించిపోయాడు ధృతరాష్ట్ర మహారాజుకి. యుయుత్సుడు తప్ప ఒక్కడు మిగల్లా ఏడ్చింది గాంధారి. ఎందుకు ఆ అక్కర్లేని వ్యసనాలు? ఎందుకంత రజోగుణ స్పర్శ? ఎందుకంత అవతల మనిషిని బాధ పెట్టడానికి చేసేటటువంటి ప్రయత్నం? ఎందుకంత క్రౌర్యం? అంటే అది ప్రయత్నపూర్వకంగా పరిశీలించుకోవడం అలవాటు కాకపోతే నేనింతే అని అందరినీ ఏడిపిస్తూ ఉండడం, తాను సంతోషపడ్డం, ఇది అలవాటు అయిపోయింది అనుకోండి, ఆఖరికి ఆ వ్యక్తి ఎప్పుడు నశించిపోతాడా అని కోరుకుంటారు, వీడు ఎప్పుడు పోతాడా అనుకుంటారు. ఎవరికి మనశ్శాంతి ఉండదు. అదే పనిగా అందరి మనసు గాయపరుస్తుంటే ఎవరికి మనశ్శాంతి ఉంటుందండి? మీరు కొంతమంది చూడండి, మాట్లాడుతుంటే ఒక్క మాటకి తిన్నగా జవాబు ఉండదు. దేనికైనా సరే అడ్డదిడ్డంగా మాట్లాడడం, అవతలవాడి మనసు నొచ్చుకునేటట్టుగా మాట్లాడడం తప్ప అసలు చక్కగా లలితంగా సాత్వికంగా అసలు విషయ ప్రతిపాదనమే చెయ్యడు. ఇది ప్రమాదకరము సుమా, క్రోధ సంబంధము సుమా, హింసాధోరణిని అలవాటు చేసుకోవద్దు సుమా. ఇది విదురుడి యొక్క ఆర్తి, ఆవేదన, నేను దీన్ని ఇంకా ఎక్కువ చెప్పాననుకోండి, నేను కూడా మానసికమైన వేట ఆవిష్కరించాలి. అందుకే నాకు అంతకన్నా ఇక దాని గురించి మాట్లాడడమే ఇష్టం లేదు. అందుకని దాన్ని అక్కడితో వదిలిపెట్టేస్తున్నాను.